ప్రయోజనాల కోసం, వాళ్ళ కుటుంబం కోసం జీవిస్తారు. కొంతమంది సమాజం కోసం, దానిలో పరివర్తన కోసం మరి ప్రయత్నం చేస్తూ వారి జీవితాన్ని మరి ఖర్చు చేస్తారు. అతి కొద్ది మంది మాత్రమే దేశ ప్రయోజనాల కోసం, దేశ సమైక్యత కోసం, దేశ సమగ్ర సమగ్రత కోసం, సార్వభౌమాధికారం కోసం పాటుపడతారు. వారి జీవితాల్ని తృణప్రాయంగా త్యజించేస్తారు. వారిలో ఒకరే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి దేశానికి సమగ్రతను తీసుకొచ్చింది, సమైక్యతను తీసుకొచ్చింది. దేశం అనేక విధాలుగా, విభాగాలుగా మరి విడిపోకుండా సమగ్రతను తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే నెహ్రూ చేసినటువంటి అనేక మరి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా వేలెత్తి చూపిస్తూ దేశ ప్రజలకు, ముఖ్యంగా హిందూ సమాజానికి మరి ఇబ్బంది కలగకోకుండా, వారి ప్రయోజనాలకు భంగం కలగకోకుండా మరి పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక దేశంలో మరి దో ప్రధాన్, దో విధాన్, దో నిషాన్ నహీ చలేగా నహీ చలేగా దేశ్ మే అని నినదించి భారత ప్రజలకును ప్రజలను చైతన్యపరిచి సార్వభౌమాధికారం కోసం మరి ప్రయత్నించినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని సందర్భంగా తెలియజేస్తూ వారికి భారతీయ జనతా పార్టీ నిజాంపేట శాఖ ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి కార్యక్రమం డాక్టర్ మరి మరి మన అధ్యక్షుడు భిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కి, భారత్ మాతా కి. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. భారత్ మాతా కి జై. BJP.